సంఖ్యలు, నంబర్స్ అనగానే మనకు ఏవేవో లెక్కలు గుర్తొస్తాయి కదా. కానీ అసలు ఈ సంఖ్యా వ్యవస్థ వెనక ఉన్న రహస్యమేంటో ఎప్పుడైనా ఆలోచించారో? ఇవి కేవలం అంకెలు కాదండి, కొన్ని సింపుల్ లాజికల్ ఐడియాలతో కట్టిన ఒక అద్భుతమైన ప్రపంచమనమాట. ఈరోజు మనం దాని గురించే వివరంగా తెలుసుకుందాం. చాలామందికి మ్యాథ్స్ అంటే కొంచెం భయం, కష్టం అనిపిస్తుంది. అప్పుడేం చేస్తారు? ట్రిక్స్, షార్ట్కట్స్ కోసం చూస్తారు. కానీ ఒక నిజం చెప్పనా? అసలైన బలం ట్రిక్స్లో ఉండదు, బేసిక్స్లోనే ఉంటుంది. ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటే దానిమీద ఎంత పెద్ద బిల్డింగ్ అయినా కట్టొచ్చు. సో ఈరోజు మనం ఆ బలమైన పునాది వేయడంపైనే ఫోకస్ చేద్దాం. సరే, మరి మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ముందుగా మ్యాథ్స్ యొక్క బేసిక్ బిల్డింగ్ బ్లాక్స్ ఏంటో చూద్దాం. అక్కడ్నుంచి కౌంటింగ్, హోల్ నంబర్స్, ఆ తర్వాత నెగటివ్ నంబర్స్, ఫ్రాక్షన్స్, ఇలా ఒక్కో అడుగు ముందుకు వేద్దాం. మధ్యలో ప్రైమ్ నంబర్స్ అనే స్పెషల్ నంబర్స్ గురించి కూడా మాట్లాడుకుని ఫైనల్గా ఈ మొత్తం నంబర్ యూనివర్స్ ఎలా కలిసి ఉందో చూసేద్దాం. రెడీనా? Let's start! మనం ఏదైనా భాష, తెలుగుగాని ఇంగ్లీష్ కాని నేర్చుకోవాలంటే ముందు ఏం చేస్తాం? అక్షరాలు నేర్చుకుంటాం, కరెక్టే కదా? సేమ్ అలాగే గణితం కూడా ఒక భాషే. మరి ఆ భాషను అర్థం చేసుకోవాలంటే దాని అక్షరమాల ఏంటో మనకు తెలియాలి. ఇంతకీ ఏంటది?
అంకెలు, సంఖ్యలు రెండూ ఒకటే గదా అనిపిస్తుంది కదూ? కానీ చిన్న, చాలా ఇంపార్టెంట్ తేడా ఉంది. చూడండి, అంకెలు అంటే మనం రాసే సింబల్స్ అన్నమాట. Zero, one, two, three, nine వరకు. ఇవి జస్ట్ గుర్తులు. కానీ సంఖ్యలు అంటే ఆ గుర్తుల వల్ల మనకు తెలిసే ఐడియా, అంటే క్వాంటిటీ. సింపుల్గా చెప్పాలంటే అంకెలు అక్షరాల్లాంటివి, సంఖ్యలు ఆ అక్షరాలతో రాసే పదాలు లాంటివి.
ఓకే, ఇప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం. ఒకే అంకెకు రెండు రకాల విలువలుంటాయి: ఫేస్ వాల్యూ, ప్లేస్ వాల్యూ. పేర్లోనే ఉంది చూడండి. ఫేస్ వాల్యూ అంటే ఆ అంకెను చూడగానే చెప్పేది. For example, seven fifty three అనే నంబర్లో ఫైవ్ ఫేస్ వాల్యూ ఎంత? సింపుల్, ఐదు. కానీ ప్లేస్ వాల్యూ అంటే అది ఉన్న ప్లేస్ను బట్టి వచ్చే విలువ. ఇక్కడ ఫైవ్ ఏ ప్లేస్లో ఉంది? ఒకట్లు, పదులు. ఆ పదుల స్థానంలో ఉంది. కాబట్టి దాని ప్లేస్ వాల్యూ యాభై. భలే ఉంది గదా! ఒకే అంకే ఉన్న చోటును బట్టి దాని పవర్ ఎలా మారిపోతుందో.
సరే, ఈ బేసిక్స్ మనకు అర్థమయ్యారు కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకునే మొట్టమొదటి సంఖ్యల దగ్గరకు వెళ్దాం.
మనం చిన్నప్పుడు లెక్క పెట్టడం ఎలా మొదలుపెట్టాం? ఒకటి, రెండు, మూడు అంటూ. అలా మనం సహజంగా వస్తువులను కౌంట్ చేయడానికి వాడే నంబర్స్నే సహజ సంఖ్యలు లేదా న్యాచురల్ నంబర్స్ అంటారు. సింపుల్. ఇవి ఒకటితో స్టార్ట్ అయి అలా వెళ్తూనే ఉంటాయి, ఎండ్ ఉండదు.
ఇప్పుడు ఈ న్యాచురల్ నంబర్స్ ఫ్యామిలీలోకి ఒక కొత్త హీరో ఎంట్రీ ఇస్తున్నాడు. అదే సున్నా. ఏమీ లేదు అనే కాన్సెప్ట్ను రిప్రజెంట్ చేయడానికి జీరోని యాడ్ చేశామంతే. ఈ ఒక్క నంబర్ చేరగానే మన నంబర్ సెట్ హోల్ నంబర్స్ లేదా పూర్ణాంకాలుగా మారిపోయింది. ఇంకొంచెం కంప్లీట్ అయిందన్నమాట. ఓకే, మన దగ్గర ఇప్పుడు పాజిటివ్ నంబర్స్ జీరో ఉన్నాయి. అంతా బానే ఉంది. కానీ ఎవరికైనా అప్పు ఇస్తే ఎలా చూపిస్తాం? లేదా చాలా చలిగా ఉన్నప్పుడు టెంపరేచర్ జీరో కన్నా తక్కువకు వెళ్తుంది కదా, దాన్నెలా చెప్తాం? అంటే మన నంబర్ లైన్కి ఇంకేవో నంబర్స్ అవసరం పడుతున్నాయి. ఈ ప్రాసెస్ ఎంత లాజికల్గా ఉందో గమనించారా? ఫస్ట్ కౌంటింగ్ కోసం న్యాచురల్ నంబర్స్, దానికి జీరో కలిపితే హోల్ నంబర్స్. ఇప్పుడు దానికి నెగటివ్ నంబర్స్ అంటే మైనస్ వన్, మైనస్ టూ వీటిని కూడా కలిపితే మనకు ఇంటీజర్స్ లేదా పూర్ణ సంఖ్యలు వస్తాయి. ఇది ఒకదాని లోపల ఒకటి ఉన్న ఉల్లిపాయ పొరల్లాగనమాట. ప్రతి కొత్త సెట్ పాతదాన్ని తనలో కలిపేసుకుంటూ పెరుగుతోంది. ఇంటిజర్స్ వరకు బానే ఉంది. కానీ ఒక కేక్లో సగం ముక్క కావాలి, లేదంటే పిజ్జాలో నాలుగో వంతు తినాలి. దీన్ని ఎలా చెప్తాం? అక్కడే మనకు ఫ్రాక్షన్స్ లేదా భిన్నాలు అవసరమవుతాయి. ఇలా పీ బై క్యూ ఫార్మాట్లో రాయగలిగే ఏ నంబర్నైనా రాషనల్ నంబర్ లేదా అకరణీయ సంఖ్య అంటాం. ఇప్పుడు చూడండి, మనం ప్రపంచంలో ఉన్న చాలా విషయాలను మరింత కరెక్ట్గా చెప్పగలుగుతున్నాం. సరే, ఈ నంబర్స్ వరల్డ్లో కొన్ని స్పెషల్ నంబర్స్ ఉన్నాయి. అవి ఎలా అంటే కెమిస్ట్రీలో ఎలిమెంట్స్ లాగా. మిగతా నంబర్స్ అన్నిటికీ ఇవే బేసిక్ బిల్డింగ్ బ్లాక్స్ అన్నమాట. వాటి పేరే ప్రైమ్ నంబర్స్ లేదా ప్రధాన సంఖ్యలు. వీటి మధ్య తేడా చాలా సింపుల్. ఒక నంబర్ని కేవలం వన్తో ఇంకా అదే నంబర్తో మాత్రమే డివైడ్ చేయగలిగితే అది ప్రైమ్ నంబర్. ఉదాహరణకు ఫైవ్ని తీసుకోండి. దాన్ని వన్, ఫైవ్తో తప్ప ఇంకే నంబర్తోనూ కరెక్ట్గా డివైడ్ చేయలేం. అదే రెండు కన్నా ఎక్కువ ఫ్యాక్టర్స్ అంటే వేరే నంబర్స్తో కూడా డివైడ్ చేయగలిగితే అది కాంపోజిట్ నంబర్. సిక్స్ని చూడండి, వన్, సిక్స్తో పాటు టూ, త్రీతో కూడా డివైడ్ చేయొచ్చు. సో ఇది కాంపోజిట్. అంటే ప్రతి కాంపోజిట్ నంబర్ని మనం ప్రైమ్ నంబర్స్ని మల్టిప్లై చేసి తయారు చేయొచ్చన్నమాట.
సరే, ఇప్పుడు మీకు చిన్న క్వశ్చన్. నంబర్ నైంటీ వన్ ఇది ప్రైమ్ నంబరా కాదా? ఏమనిపిస్తోంది?
చూడటానికి ప్రైమ్ నంబర్లానే కనిపిస్తుంది కదా, కానీ కాదు. నైంటీ వన్ అనేది ఒక కాంపోజిట్ నంబర్. ఎందుకంటే దాన్ని చిన్న చిన్న ప్రైమ్ నంబర్స్తో డివైడ్ చేసి చూస్తే సెవెన్తో డివైడ్ అవుతుంది. Seven into thirteen equal to ninety one. చూసారా, వన్ నైంటీ వన్ కాకుండా సెవెన్ థర్టీన్ అనే వేరే ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. అందుకే ఇది ప్రైమ్ నంబర్ కాదు. ఇప్పటిదాకా మనం ఒక్కో రకం నంబర్ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాటన్నింటినీ ఒక చోట చేర్చి ఆ బిగ్ పిక్చర్ ఎలా ఉంటుందో చూద్దామా? మొత్తం నంబర్ సిస్టమ్ ఎలా ఆర్గనైజ్ అయిందో చూద్దాం.
అన్నింటికీ మూలం సెంటర్లో ఉండేవి మన కౌంటింగ్ నంబర్స్. అవే సహజ సంఖ్యలు.
ఆ సర్కిల్ బయట దాన్ని కవర్ చేస్తూ వచ్చే నెక్స్ట్ లేయర్, జీరోని కలుపుకున్నాకు వచ్చే పూర్ణాంకాలు.
ఇప్పుడు దీనికి నెగటివ్ నంబర్స్ని కూడా యాడ్ చేస్తే ఆ సర్కిల్ ఇంకా పెద్దదవుతుంది. అవే పూర్ణ సంఖ్యలు. వీటన్నిటినీ కవర్ చేస్తూ ఫ్రాక్షన్స్ అంటే భిన్నాలను కూడా కలిపితే వచ్చేదే అకరణీయ సంఖ్యల ప్రపంచం. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. పై, రూట్ టూ లాంటి కొన్ని విచిత్రమైన నంబర్స్ ఉంటాయి. వాటిని ఇర్రాషనల్ నంబర్స్ అంటారు. ఈ రెండింటినీ కలిపితే వాస్తవ సంఖ్యలు లేదా రియల్ నంబర్స్ వస్తాయి. ఇంకా పైకి వెళ్తే ఇమాజినరీ నంబర్స్ని కూడా కలుపుకుంటే వచ్చేదే ఫైనల్ బాస్, సంకీర్ణ సంఖ్యా వ్యవస్థ. అదే కంప్లీట్ నంబర్ యూనివర్స్. సో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే. ఈ నంబర్ సిస్టమ్ అనేది ఏవో గజిబిజి రూల్స్ కలెక్షన్ కాదు. ఇది చాలా లాజికల్గా ఒకదానితో ఒకటి కలెక్ట్ అయ్యున్న ఒకే ఫ్యామిలీ లాంటిది. ప్రతిదీ ఒకదాని నుంచి మరొకటి పుట్టిందే.
ఈ ఫౌండేషన్ని అర్థం చేసుకుంటే మ్యాథ్స్ని చూసే మన పర్స్పెక్టివే మారిపోతుంది. ఇప్పుడు మన చేతిలో గణితమనే భాషకు సంబంధించిన అక్షరాలున్నాయి. మరి ఆలోచించండి, ఈ అక్షరాలతో మనం ఎలాంటి అద్భుతమైన కథలు రాయగలం?